నాగలి పట్టిన నాడు రైతువే, కలము పట్టిన రోజు ఉపాధ్యాయుడివే, పేదల నాడి పట్టినేడు మా శాసనసభ్యుడివి. అమావాస్యకు అదరలేదు, పౌర్ణమికి పొంగలేదు. కటువైన నీ మాట కడవైతే స్వచ్ఛమైన నీ మనసు గంగిగోవు పాలయే. కడవలోని పాలను కాపాడే కృష్ణుడా, కావలి కావ్యంబును కనకపట్నంబుగా మార్చ కథన రంగమున దిగిన కావ్యకృష్ణుడా, లేదు నీకు సాటి, సమీపాన లేదు నీకు పోటీ. కావలి శాసనసభ్యులు దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి హార్దిక జన్మదిన శుభాకాంక్షలు. గురు రాఘవేంద్ర స్వామి కరుణ కటాక్షాలు ఎల్లవేళలా మీకు మీ కుటుంబ సభ్యులకు ఉండాలని మనసా వాచ కర్మన ఆ దేవదేవుణ్ణి ప్రార్థిస్తూ ఇట్లు CMD NEWS యాజమాన్యం, కావలి, నెల్లూరు జిల్లా.
రక్తదాన శిబిరం బయట ఉన్నాం. ఇప్పుడైతే మనం కావలి ఆ ప్రభుత్వ హాస్పిటల్ అయితే ఎంటర్ అయిపోయాము. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే నాతో వస్తే మీకు ఇక్కడ రక్తదానం ఏ విధంగా చేస్తున్నారు, ఎవరెవరు చేస్తున్నారు, అసలు ఎంతమంది ఈ రక్తదాన శిబిరంలో పాల్గొంటూ ఉన్నారు, ఎంతమంది డాక్టర్స్ ఉన్నారు, ఎంతమంది రక్తం ఇవ్వడానికి వచ్చారు అన్న విషయాలన్నీ కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. అదే విధంగా ఎవరెవరు రక్తం ఇస్తున్నారు, ఈ కార్యక్రమంలో ఏ ఏ టీడీపీ నాయకులు పాల్గొన్నారు, ఏ ఏ కార్యకర్తలు ఉన్నారు, యూత్ ఏ విధంగా ఈ రక్తాన్ని ఇవ్వడానికి ఉత్సాహం చూపిస్తున్నారు అన్న విషయాలు కూడా నేను మీకు ఇప్పుడు చూపిస్తాను. ఇక్కడ కనుక మీరు ఇప్పుడు చూసుకున్నట్లయితే మనం ఆల్రెడీ ఎంటర్ అయిపోయాము. ఇక్కడ నుంచి కొంచెం దూరం రాగానే, ఇక్కడ నుంచి కొంచెం టర్నింగ్ అవ్వగానే ఇక్కడ మనకి రక్తదాన శిబిరం అనేది ఏర్పాటు చేస్తున్నారు. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఇక్కడ ఇక్కడ వచ్చేసి సెంట్రల్ ఇంజెక్షన్ మేలు. ఇక్కడ నుంచి మనం స్టార్ట్ అయితే రక్తదాన శిబిరానికి వెళ్ళొచ్చు. ఇక్కడ నుంచి మనం చూసుకున్నట్లయితే ఇక్కడ ఆల్రెడీ రక్తదానం ఇచ్చి ఇక్కడ మనకి కొంతమంది యూత్ అయితే కూర్చొని ఉన్నారు. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే కొంతమంది యూత్ అనేది మీకు కనిపిస్తూ ఉంటారు. వాళ్ళు రక్తదానం ఇచ్చి కూర్చొని ఉన్నారు. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఇదిగో ఈ విధంగా జరుగుతూ ఉందండి రక్తదాన శిబిరంలో రక్తం ఇవ్వడం అనే కార్యక్రమం. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే చూడండి, ఎంతో ఎంతో శ్రద్ధతోటి, ఎంతో భక్తితోటి, వాళ్ళ నాయకుడి మీద ఉన్న ప్రేమతోటి, ఎంతో ప్రేమతోటి రక్తం అనేది ఇవ్వడం జరుగుతూ ఉంది. మామూలుగా రక్తం ఇవ్వడం అంటే కొంచెం ఆ ఇంజెక్షన్ గుచ్చడం, ఆ బ్లడ్ తీసుకోవడం అదంటే కొంచెం పెయిన్ఫుల్ ప్రాసెస్ అనేది ఉంటుంది. అయినా కానీ ఇక్కడ ఎంతో సందే ప్రతి ఒక్కరి ముఖంలో కూడా సంతోషం ఏ విధంగా కనిపిస్తుందో మీరైతే చూడొచ్చు. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే ఎంతో మంది ఇక్కడ మనకి రక్తం అనేది ఇవ్వడం జరుగుతుంది. మీరు ఒక్కసారి కనుక గమనించినట్లయితే మీరు ఒకసారి అటువైపు చూడండి, ఎంత మంది ఉన్నారో ఇక్కడ మీకు మీకు ఒకసారి కనిపిస్తూ ఉంది. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే ఎంతో మంది యువతరం ఉన్నారు, నాయకులు ఉన్నారు, ఇంకా కార్యకర్తలు ఉన్నారు. వీళ్ళందరూ కూడా రక్తాన్ని ఇవ్వడానికి ముందుకు వచ్చి రక్తాన్ని అయితే ఇస్తూ ఉన్నారు. రక్తదానం చేసిన ఆ కొంతమంది కూడా మనతో ఉన్నారు ఇక్కడ. వాళ్ళని అడిగి కూడా తెలుసుకుందాం అసలు వాళ్ళు ఎందుకు వచ్చారు, ఎందుకు రక్తదానం చేశారు, అది ఎందుకు, అది ఏ పర్పస్ మీద చేశారన్న విషయాలు కూడా మనం అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే సార్, మీ పేరు సార్?
విష్ణుతేజ.
సార్, ఇప్పుడు మామూలుగా రక్తదానం అంటే అందరూ ప్రతి ఒక్కరూ వెళ్తూ ఉంటారు, అంటే చాలా రేరు రక్తదానానికి వెళ్ళడం. కానీ కానీ ఇక్కడికి వచ్చి మీరు రక్తదానం చేయడానికి గల ముఖ్య కారణం ఏంటి?
ఈ రోజు మా గౌరవ శాసనసభ్యులు దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారి జన్మదిన సందర్భంగా ఈ రోజు బ్లడ్ డొనేషన్ ఇవ్వడం జరిగింది. ఎందుకంటే మా ప్రతి ఎమ్మెల్యే నాకు బర్త్డేకి మాకు బొకేలు ఇవ్వండి, బొకేలు ఆడంబరాలుగా చేసుకోవాలనుకుంటారు. కానీ మా ఎమ్మెల్యే పేద ప్రజలకు సేవ చేయాలనే స్ఫూర్తితో పనిచేస్తున్నాడు కాబట్టి అదే స్ఫూర్తితో మేము ఇచ్చే రక్తం ఇంకొకరికి ప్రమాదంలో ఉన్న వాళ్ళకి ఉపయోగపడుతుందని మేము ఈ రోజు రక్తదాన శిబిరంలో పాల్గొని రక్తం ఇవ్వడం చాలా సంతోషంగా ఉంది.
Thank you very much sir. అలాగే ఇంకొకరు కూడా మనతో ఇక్కడ రక్తం ఇచ్చిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళని అడిగి కూడా తెలుసుకుందాము. సార్, ఇక్కడ మీరు బ్లడ్ ఇచ్చారా సార్? మీ పేరు సార్?
కిషోర్ రెడ్డి భోగ్యం.
సార్, ఇప్పుడు బ్లడ్ ఇచ్చారు కదా, మీ యొక్క సంతోషం ఏ విధంగా ఉంది?
స్వచ్ఛందంగా ఇటువంటి పనులు చేసిన దానికి మాకు చాలా ఆనందంగా ఉంది. తర్వాత ఏంటంటే ఈ కార్యక్రమం వల్ల ప్రజలకు ఉపయోగమని హానికరమైనది ఏం కాదు. దీనివల్ల ప్రజలకు మంచి జరుగుతుందని కోరుకుంటూ ఆయన విజయానికి తోడ్పడుతూ ఆయన వెనకాల ఉండాలని ఉద్దేశంతో వచ్చాము ఇక్కడికి.
Thank you very much sir. ఇక్కడైతే మనం చూసుకున్నట్లయితే టీడీపీ నాయకులు, కార్యకర్తలు అయితే ఇక్కడ మనతో కొంతమంది ఉన్నారు, వాళ్ళని అడిగి తెలుసుకుందాం. ఇది వరకు ఆ, పాలనలో ఉన్న నాయకులు ఏదైతే హంగు ఆర్భాలు ప్రతి కార్యక్రమం ఎంత హంగు ఆర్భాటాలతో చేశారో, ఇప్పుడున్న మన కావ్య సారు ఏ విధంగా అయితే చేస్తున్నారు అన్న విషయాలన్నీ కూడా తెలుసుకుందాం. అసలు ఏ ఏ ప్రోగ్రామ్స్ జరుగుతున్నాయి ఇక్కడ అన్న విషయాలన్నీ కూడా మనం అడిగి తెలుసుకుందాము. సార్ నమస్తే సార్, మీ పేరు సార్?
పేరు మనోహరం.
సార్, ఇక్కడ రక్తదాన శిబిరంతో పాటు ఇంకేమైనా కార్యక్రమాలు జరుగుతున్నాయా? ఓన్లీ రక్తదాన శిబిరం మాత్రమే జరుగుతుందా?
రక్తదాన శిబిరం జరుగుతుంది. ఆ అంతా అన్నదాన కార్యక్రమం కూడా జరుగుతుంది.
అన్నదాన కార్యక్రమం కూడా చేస్తున్నారు. అంటే రక్తదాన శిబిరంతో పాటు అన్నదాన కార్యక్రమం కూడా చేస్తున్నారు గంట. అంటే ఎంత గొప్ప విషయం అనేది మనం ఆలోచించుకోవాలి. ఈ అన్నదాన కార్యక్రమానికి సంబంధించి ఎవరెవరు చేస్తూ ఉన్నారు అన్న విషయాలన్నీ మనతో చెప్తారు.
తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, కూటమి నాయకులు అందరూ కూడా ఈరోజు అన్నదాన కార్యక్రమాన్ని చేస్తూ ఉన్నారు. ఎటువంటి మీరు చెప్పినట్టుగా అంగు ఆర్భాటాలు లేకుండా, మామూలుగా అయితే ఇదివరకు నాయకులు ఫ్లెక్సీలు వేయించుకోవటము, ఏదోదో కేక్ కటింగ్లు పెట్టడము, లేకపోతే నాయకుడు అక్కడ ఉండి అందరినీ కూడా బారులు తిరిగే విధంగా శాలువాలు, సత్కారాలతోటి, బొకేలతోటి ఉండే పరిస్థితి. కానీ ఈయన నిరాడంబర జీవితంతో మొదటి నుంచి కూడా వచ్చినాడు కాబట్టి ఆ నిరాడంబరతోనే మనకు కావాలి ప్రజలు మనకిచ్చింది కేవలం అభివృద్ధి చేయమని మనకు అవకాశం ఇచ్చారు కాబట్టి అందులో భాగంగానే మనం అందరం కూడా ముందుకు వెళ్ళాలని చెప్పినని ఆలోచనతోటి ఆయన నిరాడంబరంగానే ఉండాలని చెప్పి, కాకపోతే ఈ రక్తదాన శిబిరం అనేది ఎంతో మంది అనారోగ్యంగా ఉన్నటువంటి వాళ్ళ వారికి రక్తం చాలా అవసరం కాబట్టి వాళ్ళు ఆరోగ్యంగా చేసేదానికి, వాళ్ళ జీవితాల్లో ఒక వెలుగును నింపేదానికి ఈ రక్త రక్తం అవసరం కాబట్టి ఆ రక్తదాన శిబిరం మాత్రమే మీరు చేసి వాళ్ళకి ఉపయోగపడే విధంగా కార్యక్రమాలు చేయమని చెప్పడం జరిగింది. ఈ రోజు అయితే మాకందరూ కూడా చాలా రక్తదాన శిబిరం చేస్తున్నారు. చాలా ఆనందంగా వాళ్ళు ఈ రక్తం ఇవ్వటం అనేది చాలా మాకు కూడా చాలా సంతోషంగా ఉంది అందరూ కూడా ఇవ్వటం అనేది.
Thank you very much sir. ఇప్పుడైతే మనం ఒక కొత్త విషయం అనేది తెలుసుకున్నాం. అన్నదాన కార్యక్రమం కూడా జరుగుతుంది అని చెప్పి మనం తెలుసుకున్నాం. ఇప్పుడు అన్నదాన కార్యక్రమానికి ఎంతమంది వస్తారు, ఎంతమంది పాల్గొంటారు అన్న విషయాలు కూడా మనం ఇప్పుడు అడిగి తెలుసుకుందాము. సార్, దాదాపు ఈ అన్నదాన కార్యక్రమంలో ఎంతమంది వరకు పాల్గొనే అవకాశం ఉంది?
ఐదు వందల మందికండి అన్నదాన కార్యక్రమాన్ని ఎమ్మెల్యే గారికి పుట్టినరోజు సందర్భంగా ఎమ్మెల్యే గారికి ఫస్ట్ నుంచి కూడా ఫ్లెక్స్ బోర్డులు, కేకులు అవన్నీ చేయొద్దు, వేస్ట్గా ప్రజాకి ప్రజలకు సంబంధించి సేవ చేయండి అని ఎమ్మెల్యే గారు ముఖ్యంగా చెప్తున్నారు. ఆ సేవా కార్యక్రమంలో భాగంగా ఈరోజు రక్తదాన కార్యక్రమము జరగ జరగ జరుగుతున్నది. ఈ రక్తదానం కార్యక్రమం కావలి ఏరియా హాస్పిటల్లో జరుగుతున్నది. ఈరోజు భోజనాలు కూడా ఇక్కడ అందరికీ ఐదు వందల నుంచి వెయ్యి మందికి భోజనాలు కూడా రెడీ చేస్తున్నారు.
అన్నదానం అంటే చాలా ఉపయోగపడే విషయం అండి. అంటే మామూలుగా ఒక ఫంక్షన్ అనేది చేసుకుంటే దాంట్లో కొంతమంది వరకు వాళ్ళ ఆకలి తీర్చుకొని వెళ్ళే అవకాశం అయితే ఉంది. కానీ ఇక్కడ ఐదు వందల నుంచి వెయ్యి మంది వరకు కూడా వాళ్ళ ఆకలి తీర్చి వాళ్ళని సంతోష పెట్టే అవకాశం ఉందని చెప్పి చెప్తూ ఉన్నారు. దీని గురించి మీ అభిప్రాయం ఏంటో మాతో చెప్పుకోండి.
అందరికీ నమస్తే అండి. మా శాసనసభ్యులు దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ, ఇందాక మా ప్రసాదన్న తిరువేది ప్రసాదన్న గారు చెప్పినట్టు బ్రహ్మం గారు ఏదైతే చెప్పారో అది తూచా తప్పకుండా మా ఎమ్మెల్యే గారు నెరవేరుస్తారు. మా ప్రసాదన్న చెప్పారు, ఎమ్మెల్ ఎమ్మెల్యే గారి అభివృద్ధిలో ముందుండే ఎమ్మెల్యే మా ఎమ్మెల్యే గారు. బ్రహ్మం గారు ఆ స్వామి ఏమైతే చెప్పారో ఒక వరం ఇచ్చాడు బ్రహ్మం గారు వరం. ఆ వరమే మా ఎమ్మెల్యే గారు కావ్య కృష్ణారెడ్డి గారు. ఖచ్చితంగా బ్రహ్మం గారు చెప్పినట్టుగా కావలి కనకపట్నం మార్చి ఏ విధంగా అయితే కావలి ఉండాలో ఆ విధంగానే కావలిని కనకపట్నం చేసి బ్రహ్మం గారు చెప్పింది చెప్పినట్లు చేయటానికి మా ఎమ్మెల్యే గారు సిద్ధంగా ఉన్నారు. బ్రహ్మం గారు వరం ఇచ్చాడు. ఆ వరం రూపంలో మా కావలి ప్రజలందరూ కావ్య కృష్ణారెడ్డి గారిని చూసుకుంటున్నారు. మాకు చాలా సంతోషంగా ఉంది. ఈ రక్తదాన శిబిరానికి చాలా మంది ఇక్కడికి రా వచ్చి రక్తం స్వచ్ఛందంగా మా ఎమ్మెల్యే గారు, టీడీపీ కార్యకర్తలు, ఎమ్మెల్యే గారి అభిమానులు రక్తదానం ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నారు. అందులో భాగంగా అన్నదానం ఐదు వందల నుంచి వెయ్యి మంది పైచిలకు అన్నదానం చేయటం జరుగుతుంది. మా ఎమ్మెల్యే గారికి నిజంగా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెప్పుకుంటాం.
నిజంగా అసలు అండి చెప్పాలంటే సార్ మాట్లాడితే నాకైతే గూస్ బంప్స్ వచ్చేసాయండి. మీకు ఎలా ఉందైతే నాకు తెలీదు. సార్ కావ్య కృష్ణారెడ్డి గారు సార్ గురించి ఇంత బాగా చెప్పారంటే సార్ యొక్క వాల్యూ అనేది అందరికీ అర్థమైంది. ఇప్పుడైతే మనం ఆ మహిళా అధ్యక్షురాల దగ్గర ఉన్నాము. ఆ మేడం అడిగి కూడా తెలుసుకున్నాము. మామూలుగా అయితే ఆ చిన్న రక్తదానం అనేది రక్తదాన శిబిరాలు చాలా చోట్ల అయితే మనం చూసుంటాము. కానీ ఈ రక్తదాన శిబిరం అనేది కావలి చరిత్రలో నిలిచిపోయేటట్లుగా ఉంది. ఆ విషయాలన్నీ కూడా మనం మేడం అడిగి తెలుసుకుంటాము. మేడం నమస్తే మేడం. మామూలుగా రక్తదాన శిబిరం అంటే ఏదో కొంతమంది వస్తారు, చేస్తారు, వెళ్ళిపోతుంటారు. కానీ ఇక్కడ చూస్తున్నట్లయితే పెద్ద తిరునాళ్ళు జరుగుతున్నట్టుగానే ఉంది. ఇక్కడ ఇంతమంది అభిమానులను సంపాదించుకున్నారు కావ్య కృష్ణారెడ్డి సారు. అసలు ఇది మెయిన్ గా చేయడానికి గల కారణం ఏంటి, ఇంతమంది పాల్గొనడానికి గల కారణం ఏంటో మాతో పంచుకోండి మేడం.
ఆయన చేసే మంచి అభివృద్ధులు, ఆయన చేసే మంచి పనులండి. ఈ రోజు ఇంతమంది వచ్చి ఆయనని ముందుగా వచ్చి ఇలా బ్లడ్ డొనేట్ చేయడం చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. ఇది మేము పండగలాగా జరుపుకుంటున్నాము.
Thank you very much madam. ఇంకా ఇక్కడ ఇంకా మనతో కొంతమంది ఉన్నారు, వాళ్ళని అడిగి కూడా తెలుసుకుందాము. మేడం నమస్తే మేడం, మీ పేరు మేడం?
నా పేరు బెల్లంకొండ జయలక్ష్మి. మేము మహిళా మండలి సభ్యులుగా వచ్చాము. మన కావలి ఎమ్మెల్యే గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తానికి మా టీం మొత్తం వచ్చాము. కావలి కనకపట్నం చేయాలంటే అది ఒక మన ఎమ్మెల్యే గారి వల్లే అవుతుంది. మెహంబీలు ప్రతి ఒక్కరూ పుట్టినరోజు అంటే మెహంబీలు చేసుకుంటారు, కానీ మెహంబీలకు కాదు, చేసి చూపిస్తానని మన కావ్య కృష్ణారెడ్డి సార్ ఎటువంటి ఆర్భాటాలు లేకుండా, ఎటువంటి మెహంబీలు లేకుండా ఇంత ప్రజలకు ఉపయోగపడే ఒక రక్తదాన శిబిరం అనేది ఏర్పాటు చేశారు. అందువల్ల మా అందరి తరపున సార్కి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
మామూలుగా రక్తదాన శిబిరాలు అంటే మామూలుగా ఎక్కువ అబ్బాయిలు వస్తూ ఉంటారు, అంటే ఎవరైతే రక్తం ఇవ్వాలి అనుకుంటారో వాళ్ళందరూ కూడా వస్తూ ఉంటారు. కానీ ఇక్కడ ఈ శిబిరం చూసిన తర్వాత నాకు అర్థమైంది ఏంటంటే ఒక రక్తదానం ఇచ్చే వాళ్ళు, ఆ రక్తదానానికి సంబంధించిన వాళ్ళు ఇంకా చాలా మంది అయితే ఇక్కడ అటెండ్ అవ్వడం జరిగింది. అదే విధంగా మహిళలను అయితే నేను ఎక్కడా చూడలేదు రక్తదాన శిబిరాల్లో అయితే. కానీ మీరందరూ కూడా ఇక్కడికి వచ్చి ఈ రక్తదాన శిబిరాన్ని అయితే ఎంకరేజ్ చేస్తూ ఉన్నారు. దీనికి గల ముఖ్య కారణం ఏంటి మేడం?
మా ఎమ్మెల్యే గారు చేసే మంచి పనుల వల్ల మేము రక్తదానం.
ఆయన స్ఫూర్తిగా తీసుకొని.
ఇక్కడ కనుక మనం చూసుకున్నట్లయితే మన కావలి యువతరం కూడా మనతో ఇక్కడ ఉన్నారు, వాళ్ళని అడిగి కూడా తెలుసుకుందాం. స్వామి నమస్తే స్వామి, మీరు బ్లడ్ ఇచ్చారా స్వామి ఇక్కడ?
బ్లడ్ ఇచ్చాను స్వామి.
అంటే ఇక్కడ బ్లడ్ ఇవ్వడానికి గల ముఖ్య కారణం ఏంటి?
నేను కృష్ణారెడ్డి గారి అభిమానిని, ఎమ్మెల్యే గారి యాక్టివిటీస్లో అన్నింటిలో పార్టిసిపేట్ చేస్తూ ఉంటాను. కావ్య కృష్ణారెడ్డి గారు బర్త్డేని ఇంత గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకోవడం వారి జీవితంలో ఇది మొట్టమొదటిసారి. ఎందుకంటే ఒక సామాన్యమైన రైతు కుటుంబంలో పుట్టి సాధక బాధకాల మధ్య పెరిగి హంగులకి ఆర్భాటాలకి దూరంగా ఉండి కష్టే ఫలి అనే ఒక సూత్రంతో ఇంత స్థాయికి వచ్చారు. ఈరోజు ఎమ్మెల్యే స్థాయికి ఎదిగారు. ఎంతో మందికి ఎంప్లాయ్మెంట్ ఇస్తూ ఎంతో మందికి ఆదర్శప్రాయంగా ఉన్నారు. మీరు గమనించినట్టయితే గౌరవ శాసనసభ్యులు ఎలక్షన్ టైంలో, నామినేషన్ టైంలో చాలా నిరాడంబరంగా ఒక ఐదు మందితో మాత్రమే నామినేషన్ వేశారు. అక్కడ అర్థం చేసుకోవచ్చు కృష్ణారెడ్డి గారి యొక్క నిరాడంబరత, వారి యొక్క గొప్పతనం ఏందో. కాకపోతే ఈ రోజు కూడా ఏంటంటే మేమందరం బలవంతంగా ఎమ్మెల్యే గారికి తెలియకుండా ఈ కార్యక్రమం చేస్తున్నాం, బ్లడ్ డొనేషన్ క్యాంపు. సార్ కూడా ఏంటంటే ఈ హంగులు ఆర్భాటాలు ఆయనకి దూరంగా ఉంటారు. దూరంగా ఉండి ఈ యొక్క సెలబ్రేషన్ సేవాభావంతో సార్ యొక్క అభిరుచికి అనుగుణంగా నలుగురికి సేవ చేయాలి. రక్తదానం అనేది ఒకరి ఒక ప్రాణాపాయ స్థితిలో ఉన్న వ్యక్తికి ప్రాణదానం ప్రాణదానంతో సమానం. అటువంటి గొప్ప రక్తదానాన్ని తెలుగుదేశం పార్టీ అభిమానులు అయితేనేమి, Janasena party, B J P party, Krishna Reddy గారి అభిమానులు రక్తదానం అని చేస్తున్నాము. ఇంకా జరుగుతూనే ఉంది రక్తదానం, ఇంకా చాలా టైం అవుతుంది, వస్తూనే ఉన్నారు. ఇంకా ఇటువంటి సేవా కార్యక్రమాలు
దాదాపు ఏ టైం వరకు జరగచ్చు?
ఈవినింగ్ ఫైవ్ దాకా ఉంటుంది. ఏ ఇంకా అవుటర్స్ వస్తున్నారు, రూరల్ ప్రాంతం నుంచి వస్తున్నారు. వాళ్ళందరూ కూడా రక్తదానం చేసేదానికి సిద్ధంగా ఉన్నారు. ఇంకా సేవా కార్యక్రమాలు కూడా జరుగుతూ ఉన్నాయి. కానీ చాలా నిరాడంబరంగా, చాలా హుందాతనంగా జరుగుతున్నాయి. ఎమ్మెల్యే గారు మాకు ఒకటే చెప్పారు, మనం ఏం పని చేసినా నలుగురికి ఆదర్శప్రాయంగా, గౌరవప్రదంగా ఉండాలి అని చెప్పారు. ఆ సూచనలు అనుసరించి మేమందరం కృష్ణారెడ్డి గారి అభిమానులుగా మేము తూచా తప్పకుండా పాటిస్తున్నాము. కృష్ణారెడ్డి గారి అభిమానులు అయినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
Thank you very much స్వామి. ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే ఇవే కాకుండా కా- మన కావ్య సారు ఇంకా ప్రజలకు ఎన్నో ఉపయోగపడే పనులైతే చేస్తూ ఉన్నారు. అంతేకాకుండా ఈ రోజు పుట్టినరోజుకు స- సంబంధించి రక్తదాన శిబిరం అనేది ఇంకా సారుకు కూడా తెలియదు, సార్కి తెలియకుండానే చేస్తున్నామని అయితే స్వామి అయితే మనతో ఇప్పుడు చెప్పారు. అంటే ఎంత గొప్పగా మనం ఫీల్ అవ్వాలంటే అంత గొప్పగా మనం ఫీల్ అవ్వాలి. దాదాపుగా ఇక్కడికి వచ్చిన నాయకులు, ఆ, ఆ, కార్యకర్తలు అయితే ఏ విధంగా చెప్తున్నారైతే సార్ మన కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి సార్ అయితే మాకు ఒక దైవం లాగానే, ఆ సార్ని మేము ఆ, నమ్ముకొని ఆ సార్ మీద అభిమానంతో మేము ఇదంతా చేస్తూ ఉన్నామని అయితే మనకి ఇక్కడ చెప్పడం జరిగింది. కెమెరామాన్ సురేష్ తోటి కామాక్షి.
మనోధైర్యం నిండిన నిలువెత్తు రూపంతో ప్రజల మన్ననలే సంపదగా వెనకేసుకుంటూ సంక్షేమంతో వెలకట్టలేని ప్రజాభిమానాన్ని సొంతం చేసుకున్న కావలి నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు.
కావలి గడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా, ఎత్తిండురా ఎదలా టీడీపీ జెండా.
ఇట్లు కేతిరెడ్డి విష్ణుతేజారెడ్డి, కావలిపట్టణ టీడీపీ నాయకులు, నెల్లూరు జిల్లా.